హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Satyam online shopping. Online shopping genuine reviews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ కూడా ఆన్లైన్ షాపింగ్కి సంబంధించిన ప్రోడక్ట్ జెన్యున్ రివ్యూ ఉంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా యూజ్ అనేది అవుతుంది మన ఛానల్. ప్లీజ్ ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. నేను ఈరోజు అయితే మీషో నుండి తట్టే ఇడ్లీ ప్లేట్స్ అనేవి నేను తెప్పించానండి. సో నిజంగా ఇవి క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎంత పడింది, ప్రతి ఒక్కటి కూడా నేను జెన్యున్గా మీకు అయితే షేర్ చేస్తాను. సో ఈ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడిందండి నాకు వచ్చేసి. ప్లేట్స్ అయితే ఫోర్ వచ్చాయి అండ్ ప్లేట్స్ సిక్స్ ఉన్నాయి, ఎయిట్ ఉన్నాయి కూడా ఉంటాయి, కానీ వాటి కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మీ నలుగురమే కాబట్టి నేను నాలుగు ప్లేట్లు ఉన్నదైతే ఆర్డర్ పెట్టానండి. సో నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది, మరీ అంత మందంగా లేదు, పలసగా అయితే అస్సలు లేదండి, చాలా బాగుంది. అంటే మామూలుగా ఉందన్నమాట. మరి మందమున్నా బాగోవు కదా, అండ్ మరీ పలసగా ఉన్నా కానీ బాగోవు, మీడియంగా ఉందన్నమాట. సో క్వాలిటీ విషయానికి వచ్చేసి ఇట్లా ఉంది. ఫోర్ ఇచ్చారండి ప్లేట్స్ అనేవి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా మనం తీసేసి ప్లేట్స్ అనేవి పెట్టేసి మళ్ళీ దాన్ని ఇటు టర్న్ చేస్తే మంచిగా లాక్ అయిపోతుంది అన్నమాట. సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఆఫ్లైన్లో దీని ప్రైస్ ఎంత ఉంటుందో ఏమో నాకైతే తెలియదండి, నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు ఆఫ్లైన్లో. అండ్ ఆన్లైన్లో అమెజాన్లో అట్లా కూడా నేను చెక్ చేశాను, ఇదే కాస్ట్తో ఉన్నాయన్నమాట. కాస్ట్ తక్కువేం లేవు అక్కడ కూడా. సో మీషోలో నేను ఆర్డర్ పెట్టానండి. కావాలంటే దీని కోడ్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీరు. ఫోర్ గంటలు పడుతుంది, నాలుగు గంటలు పిండి అయితే పడుతుందండి. మనిషికి ఒక ఇడ్లీ అనేది ఈజీగా సరిపోతుంది అనమాట. సో మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అండ్ గిన్నెలు కూడా మనకి తక్కువ ఉంటాయి అన్నమాట, తోముకునేటప్పుడు అట్లా రిస్క్ అయితే ఉండదు. చాలామంది ఇడ్లీ అంటే ఎక్కువ రిస్క్ ఉంటుంది అని అనుకుంటారు కదా. సో ఇప్పుడు ఇడ్లీ ఎలా వచ్చినాయో కూడా మీరు చూడొచ్చు, చాలా స్మూత్గా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఓకే.